అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో నేటి నుండి పకడ్బందీగా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో నేటి నుండి ప్రారంభమైన నామినేషన్ ప్రక్రియ పకడ్బందీగా కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లాలో ఎంపీ అభ్యర్థికి 2 నామినేషన్ దాఖలు చేశారు. రాజంపేటకు 2, మదనపల్లికి 2, కోడూరు 1, వీలేరు 4, తంబోలపల్లి 4 నామినేషన్ దాఖలు చేశారు. నేటి నుండి 25వ తేదీ వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ తర్వాత పార్లమెంటుకు ఎంతమంది పోటీ చేస్తారని తెలుస్తుంది. ఎంపీ అభ్యర్థులు కలెక్టర్ కార్యాలయంలో, రిటర్నింగ్ ఛాంబర్ నందు, అసెంబ్లీ అభ్యర్థులు రాయచోటి, రాజంపేట, మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం, కోడూరు, వీలేరు నందు తహసీల్దార్ కార్యాలయం నందు నామినేషన్ సమర్పించాలని తెలిపారు. నామినేషన్ వేసే ప్రక్రియలో భాగంగా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీతో పాటు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించిన collector Abhishek Kishore, SP Krishnarao, joint collector Farman Ahmed వెల్లడించారు.
అందరికీ తెలుసు, ఈరోజు మనకు అసెంబ్లీకి మరియు పార్లమెంట్కి 2024 గాను ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవడం జరిగింది. మనకు 18వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది. అలాగే 25 వరకు మనం నామినేషన్స్ తీసుకుంటాము. 26వ తేదీన స్క్రూటినీ ఉంటుంది. అలాగే 29 వరకు విత్డ్రాల్స్ తీసుకుంటాము. అండ్ 29న మనకు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి మనకు ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటారు అనేది మనకు తెలియడం జరుగుతుంది. దీంట్లో మనకు ఆఫీసర్స్ ఈ రోజు చూసుకుంటే ఈ రోజు మొదటి రోజు నామినేషన్స్, పార్లమెంట్కు 2 నామినేషన్స్ వచ్చాయి. అలాగే అసెంబ్లీ కూడా కొన్ని నామినేషన్స్ కొన్ని కాన్స్టిట్యున్సీలో రావడం జరిగింది. మనకు రాజంపేట అసెంబ్లీకి గాను ఒక 2 నామినేషన్స్, అలాగే మదనపల్లి అసెంబ్లీకి 1, పీలేరుకు 4 నామినేషన్స్, కోడూరుకు 1 నామినేషన్, తంబాలపల్లి కాన్స్టిట్యున్సీలో 1 నామినేషన్ రావడం జరిగింది. అలాగే ఆఫీసర్స్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు పార్లమెంట్ నామినేషన్స్ అన్నింటినీ జిల్లా కలెక్టరేట్లో ఆర్ఓ చేంబర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాజంపేటలో ఆర్డీఓ ఆఫీస్, మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్, తంబాలపల్లి కోడూరులో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మనకు ఆర్ఓ ఆఫీసెస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ నామినేషన్స్ పొద్దున 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు తీసుకుంటాం. ఈ నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా అతి ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరు వస్తే వాళ్ళని 3 లోపల మనం టోకన్స్ ఇచ్చి మరీ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వీటిని కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ఎటువంటి అరేంజ్మెంట్స్ చేయాలో సీసీటీవీస్ కానీ వీడియోగ్రఫీ కానీ ఆ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చేసి నామినేషన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక 100 మీటర్స్ ఒక ఏరియాని డిమార్కెట్ చేసి దాని లోపలికి కేవలం ఐదు మందిని మాత్రమే మనం అలో చేయడం జరుగుతుంది ఆర్ఓ చేంబర్ లోపలికి. అలాగే క్యాండిడేట్ వచ్చేటప్పుడు కేవలం మూడు వెహికల్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలాంటి గైడ్ లైన్స్ ఏవైతే ఎలక్షన్ కమిషన్ ప్రిస్క్రైబ్ చేశారో వాటన్నిటిని కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఆర్ఓ ఆఫీస్ వాళ్ళు తగిన ఏర్పాట్లు చేసుకున్నారు. అలాగే ఇన్ జనరల్ ఎలక్షన్స్ గురించి చూస్తే మనకు ఒక రెండు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ అయ్యాయి ఎలక్షన్ కమిషన్ నుంచి. మొత్తం మనకి ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్ 1609, ఆరు కాన్స్టిట్యున్సీలకు గాను. అలాగే ఇప్పటి వరకు ఓటర్ల సంఖ్య చూసుకుంటే 14,21,196 మంది. సో దీంట్లో మనం అన్ని పోలింగ్ స్టేషన్లో మనం మే 13వ తేదీన పోలింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాము. కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం కాన్స్టిట్యున్సీ వారీగా ఏర్పాటు చేసుకుంటున్నాము. వాటి డీటెయిల్స్ని కూడా మీకు ముందు ముందు తెలియజేస్తాము. ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్లో మనము మన జిల్లాకు గాను ప్రస్తుతానికి థీమ్స్గా ఎర్రచందనం, రెడ్ శాండర్స్ని థీమ్గా తీసుకొని పోలింగ్ స్టేషన్స్ని ఆ థీమ్ ప్రకారము అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ, అది మనకు మన కల్చర్కి మన జిల్లాలో చాలా ప్రాముఖ్యమైన వస్తువు కాబట్టి దాన్ని థీమ్గా ఒక డిజైన్ ఏర్పాటు చేసి దాని ప్రకారం పోలింగ్ స్టేషన్ని మోడల్ పోలింగ్ స్టేషన్గా తయారు చేయడానికి కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఓన్లీ ఉమెన్ ఓటర్స్కి కొన్ని పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం, ఫిజికల్లీ డిసేబుల్డ్ వాళ్ళ కోసం కొన్ని ప్రత్యేక పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, ఇలాంటి చర్యలు కూడా మనం తీసుకుంటాం. ముందు ముందు వాటి డీటెయిల్స్ కూడా మీకు చాలా క్లియర్గా ఇస్తాం. నా మీకు ఈవీఎం, మనకు ఏవైతే ఓటింగ్ మెషిన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసి మనం ఆల్రెడీ కాన్స్టిట్యుయెన్సీస్కి పంపించడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసి వాటన్నిటిని భద్రపరిచారు. అలాగే పోలింగ్ పర్సనల్ ఎవరైతే మనకు పోల్ పార్టీస్లో భాగంగా పోలింగ్ నిర్వహించాలో వాళ్ళందరికీ టూ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. మూడో రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ని కూడా మే మొదటి వారంలో ప్లాన్ చేసుకుంటున్నాం. ఒక పోలీస్ అబ్జర్వర్, ఆయన పార్లమెంట్ నియోజకవర్గం మొత్తానికి ఇన్ఛార్జ్గా ఉంటారు. అలాగే ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్, ఒకరు పార్లమెంట్ నియోజకవర్గానికి, అలాగే రాయచోటి, రాజంపేట మరియు కోడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉంటారు. ఇంకొక జనరల్ అబ్జర్వర్ మదనపల్లి, పీలేర్ మరియు తంబాలపల్లి, ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీలకి, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలకి అబ్జర్వర్గా ఉంటారు. అలాగే పుంగనూరు ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉందో దానికి కూడా పార్లమెంటరీ అబ్జర్వర్గా మన పార్లమెంటరీ అబ్జర్వర్ చూడటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. సో జిల్లా కలెక్టర్ గారు వివరించిన ప్రకారంగా ఒక పటిష్టమైన ప్రణాళిక ప్రకారంగా ముందుకు వెళ్తా ఉన్నాం. So everything as per schedule, it be executed seamlessly and in smooth manner. So already మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేవి 16, 17 ఏర్పాటు చేయడం జరిగింది. అవి కాన్స్టిట్యున్సీకి మూడు చొప్పున వివిధ ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు నుంచి ఒక 17 స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అని చెప్పి ఇంటర్ స్టేట్ బార్డర్స్ దగ్గర, ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ దగ్గర, ఈవెన్ విదిన్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో అది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. అలాగే రాబోయే ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్ లో, ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ లో జరిగే విధంగా ప్లానింగ్ చేసుకుంటా ఉన్నాం. సో అదే విధంగా జరిగేటట్టు ముందుకు కూడా వెళ్తా ఉన్నాం. Thank you. దీనికి ఇప్పుడు మనకున్న ఎన్నికల రూల్స్ ప్రకారంగా ఎవరైనా కానీ 50,000 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అనుమానాస్పదంగా కింద వ్యవహరించాల్సి వస్తుంది. సో దీంట్లో కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయితే అలాంటి అనుమానాలు వ్యక్తం లేనప్పుడు వాటిని ఇమీడియట్ గా అదే రోజు మనకు గ్రీవెన్స్ కమిటీ అనేది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ లో ఏర్పాటు చేయడం జరిగింది. సో విదిన్ 24 అవర్స్ వాళ్ళు కానీ వాళ్ళకున్న what ever proofs కానీ అవి కానీ చూపించిన వెంటనే ఇమీడియట్లీ విదిన్ 24 అవర్స్ అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సుమారు మనకైన సీజర్స్లో అప్రాక్సిమేట్లీ ఒక 50 వరకు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మనకు 65 పైగా సీజర్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అంటే 50,000 పైన 10 లక్షల కింద ఉన్న సీజర్స్ మనకు సుమారు 65 పైగా అయ్యాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు ప్రెస్ నోట్లో ఇస్తారు. 50 వరకు రిలీజెస్ అయ్యాయి. ఇప్పుడు దీనికి కూడా ఒక standard operating procedure commission CEO office prescribe చేయడం జరిగింది. ఒకవేళ ఒక సీజర్ చేసినట్లయితే ఇమీడియట్ గా వాళ్ళకు నోటీస్ అక్కడికి ఆన్ the spot notice ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ లోనే గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్, జిల్లా గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మనకు డిప్యూటీ సీఈఓ చైర్మన్ గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక కూడా మెంబర్ గా ఉంటారు. అలా 50 రిలీజెస్ వరకు ఆల్రెడీ చేశాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.